అందరికీ నమస్కారం. నేను స్త్రీ ఈ ప్రపంచానికి, ఈ లోకానికి మూల విరాట్ లాంటిది. అందుకు ఏదో రాయాలని రాశాను, దయచేసి వినండి. సృష్టికే నీవే విరాట్టివి, పురుషాళికి నీవే సమ్రాట్టివి, నీవే జగతికి పెంపు, నీవే మా హృదయానికి సొంపు. గండుకోయిల ఎందుకు పాడుతోంది? ఎందుకు చంద్రుడు చంద్రుడు వెన్నెలనిస్తున్నాడు? ఎవరి కోసం సెలయేరు ప్రవహిస్తోంది? అందుకే భువి నీ లావణ్య విన్యాసం, నీ రూపం ఆనంద నిలయం, నీ దృక్కే మలయమారుతం, నీ నడకే హంసాగమనం, నీ మనసే నవనీత సమానం. ఎడారి ఎడారిలో వయాసిస్సుల, గ్రీష్మంలో వానజల్లుల, వ్యాధిగ్రస్తునికి ఔషధముల మురిసి మురిసి మురిపింపచేస్తావు. సంగీతానికి లయల, పువ్వుకు తావిలా, నావకు చుక్కానిలా నిలిచి అందానికి బంధమేస్తావు. ఓర్మికే నీవు ప్రతిరూపం, బ్రహ్మచారికి నీవు శాపం, ఇంటింటికి నీ ఒక దీపం. కోమలీ నీ జన్మమే ధన్యం. నీ చిరునవ్వుకి కోపం సిగ్గుపడుతుంది, నీ మాటకి లోకం భయపడుతుంది. అదే సృష్టించిన నీకు ఒక వరం, అదే మగజాతికి ధనం నిజం. బిడ్డకు పాలిచ్చి లాలిస్తావు, మగనిని ప్రేమించి మురిపిస్తావు, బంధుకోటిని సౌరవపరుస్తావు. ఓహో, నీ పుట్టుకే పరోపకారం. పువ్వు లాంటి సుకుమారం నీది, పూదళంలా అంగరక్షం నీవు. ఆశాజీవికి పరిమళం వెద పరిమళం వెదజల్లి నందనవనాన్ని పుష్పింపజేస్తావు. నిన్ను చూస్తే వాణి పరవశిస్తుంది, నీ రాకతో సిరి తాండవిస్తుంది, నీ పోకడతో మన్మథునికి పని కలిగిస్తుంది. భూమిని అదృష్టమే దృష్టమైనది. ఇట్లు పెరుమాళ్ళు. దయచేసి అర్థమై ఉంటుంది, దయచేసి చదవండి.